ఏపీలో తొలి కరోనా కేసు, ప్రజలందరి జాగ్రత్తల పిలుపు. దేశంలో కేసులు పెరుగుతుండటంతో కేంద్ర వైద్య శాఖ అప్రమత్తత వహిస్తోంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా కరోనా మళ్లీ వ్యాప్తి చెందడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. విశాఖలో ఓ వివాహితకు కరోనా నిర్ధారణ కావటం ప్రజలలో భయాన్ని సృష్టించింది. ఆమెతో పాటు ఆమె కుటుంబ సభ్యులైన భర్త, పిల్లలకి పరీక్షలు నిర్వహించారు. వాళ్ళు వారం రోజుల పాటు హోమ్ క్వారంటైన్లో ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. అయితే వైద్య శాఖ ప్రజలను భయపడొద్దని, కరోనా వైరస్ పట్ల అప్రమత్తత పాటిస్తూ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పింది. ముఖ్యంగా మాస్క్, సామూహిక స్థలాల్లో దూరం పాటించడం, చేతులు తరచూ శానిటైజ్ చేసుకోవటం, నిర్దిష్ట జాగ్రత్తలు తీసుకోవటం అవసరమని సూచనలు ఇచ్చింది. ఏపీ ఆరోగ్య శాఖ రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, విమానాశ్రయాల్లో కరోనా నియమాలను కఠినంగా పాటించాలని అధికారులను ఆదేశాలు జారీ చేసింది. ఈ మోడల్ స్థలాల్లో ప్రజలు ఎక్కువగా ఉండటం వల్ల వైరస్ వ్యాప్తి ప్రమాదం ఎక్కువగా ఉంటుందని, అందుకే ఇక్కడ ప్రత్యేక శుభ్రతా చర్యలు, థర్మల్ స్క్రీనింగ్లు మరింత కట్టుదిట్టంగా నిర్వహించాల్సిన అవసరం ఉందని ఆరోగ్య శాఖ పేర్కొంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కైజర్ న్యూస్ తెలుగు.